రాఘవేందర్రావు, శోభన్ బాబు, శ్రీదేవి కాంబోలో అనేక చిత్రాలు తెరకెక్కాయి. ఇందులో బ్లాక్ బస్టర్ హిట్ అయిన చిత్రం దేవత. ఈ మూవీలో శోభన్ బాబు హీరోగా చేస్తే హీరోయిన్లుగా శ్రీదేవి, జయప్రద అక్కా చెల్లెళ్ల పాత్రలో నటిస్తారు. రాఘవేందర్రావు Telugu cinema ఇండస్ట్రీలో ఫేమస్ డైరెక్టర్. ఈయన చిత్రం అంటే తప్పనిసరిగా ఏదో ఒక రొమాంటిక్ సాంగ్ ఉంటుంది. ఏ సినిమాలో అయినా ఆ సాంగ్ చాలా డిఫరెంట్గా తెరకెక్కిస్తారు. ఆ చిత్రానికి అదే హైలైట్గా నిలుస్తుంది. శ్రీదేవి, జయప్రద దేవత మూవీలో అక్కా చెల్లెళ్ల పాత్రలో నటిస్తారు. శ్రీదేవి అక్క కోసం తన జీవితాన్ని త్యాగం చేసే పాత్ర ఇందులో హైలైట్ అని చెప్పవచ్చు. రొమాన్స్, లవ్, ఎమోషన్స్ కలగలిపి తీసినటువంటి ఈ సినిమా అప్పట్లో సంచలన విజయాన్ని సాధించింది. ఈ సినిమాకు హైలైట్గా నిలిచింది చక్రవర్తి సంగీతం. వెల్లువచ్చి గోదారమ్మ పాట ఇప్పటికీ ఫేమస్. ఈ పాట చిత్రీకరణ సమయంలో ఒక అనూహ్యమైన ఘటన జరిగిందట. గోదావరి నదీ పాయల మధ్య ఇసుకలో ఈ పాట చిత్రీకరణ చేయాలి. అప్పటికే అంతా బిందెల సెట్టింగ్స్ పెట్టేశారు. ఇక హీరో హీరోయిన్స్ వెళ్ళి ఆ పాటకు డ్యాన్స్ చేయాలి. ఆ లొకేషన్కి వెళ్ళడానికి ఒక చిన్న పాయ దాటవలసి ఉంటుంది. నది బయట శ్రీదేవి తన మేకప్ అంతా వేసుకుని రెడీ అయిపోయింది. మళ్ళీ శ్రీదేవి నీటిలో అడుగు పెడితే మేకప్ అంతా చెడిపోతుంది, బట్టలు తడిసిపోతాయి. దీంతో రాఘవేందర్రావు శోభన్ బాబుతో ఇలా అన్నారట, శోభన్ బాబు గారు, మీరు ఆమెను ఎత్తుకొని పాయ దాటించాలని చెప్పారట. దీంతో ఆయన నో చెప్పడంతో చేసేదేమీ లేక రాఘవేందర్రావే శ్రీదేవిని ఎత్తుకొని పాయ దాటించి షూటింగ్ పూర్తయ్యాక మళ్ళీ ఎత్తుకొని ఒడ్డుకు చేర్చారట. ఈ విషయాన్ని రాఘవేందర్రావు స్వయంగా ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. షూటింగ్స్లో చాలా సీరియస్గా ఉండేవారు నటభూషణ్ శోభన్ బాబు. హీరోయిన్ల విషయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించేవారు. ఓసారి హీరోయిన్ శ్రీదేవిని ఎత్తుకోవలసి వస్తే నా వల్ల కాదు అని ముఖం మీదే చెప్పేశాడట. టాలీవుడ్ అందాల నటుడు సోగ్గాడు శోభన్ బాబు, అతిలోక సుందరి శ్రీదేవి, జయప్రద కాంబినేషన్లో రూపొందిన సినిమా దేవత. దర్శకుడు కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో రూపొందిన ఈ చిత్రాన్ని సురేష్ ప్రొడక్షన్స్ పతాకంపై డి రామానాయుడు నిర్మించారు. 1982 సెప్టెంబర్ 10న ఘనంగా విడుదలైన దేవత భారీ సక్సెస్ని సాధించింది. ఆ ఏడాది రిలీజ్ అయిన సినిమాలన్నింటిలో భారీ కలెక్షన్ సాధించి టాప్ గ్రాసర్స్లో ఒకటిగా నిలిచింది. గతంలో దేవత టైటిల్తో రెండు సినిమాలు వచ్చినా ఈ సినిమా తెలుగు ప్రేక్షకులను ఎంతగానో మురిపించింది. ఎమోషన్స్, సెంటిమెంట్ ప్రధానంగా తెరకెక్కిన దేవత ఫ్యామిలీ ఆడియన్స్ని కన్నీరు పెట్టించింది. ఫ్యామిలీ ఆడియన్స్తో పాటు యూత్కు కూడా కనెక్ట్ అయ్యే విధంగా తెరకెక్కింది దేవత సినిమా. అప్పటి ప్రేక్షకుల్లో యమ క్రేజ్ ఉన్న శోభన్ బాబు, శ్రీదేవితో అద్భుతం చేశాడు దర్శకుడు. 45 ఏళ్ల వయసులో 19 ఏళ్ల శ్రీదేవితో డ్యూయెట్లు పాడుతూ రొమాన్స్ చేస్తూ ప్రేక్షకులను ఉర్రూతలూగించారు. మొదటి భాగమంతా ప్రేమ కథ, సరదా సన్నివేశాలు, రొమాన్స్తో అలరించి మురిపించారు. ఇక సెకండ్ హాఫ్లో మాత్రం సెంటిమెంట్, ఎమోషనల్ సీన్స్తో కంటతడి పెట్టించారు. అక్క చెల్లెళ్ల త్యాగం, ఇద్దరు హీరోయిన్లు, తల్లి మధ్యలో నలుగుతూ ఎవరి మనసు నొప్పించకుండా కొనసాగిన రాంబాబు పాత్ర ఎంతగానో ఆకట్టుకుంది. శ్రీదేవి గ్లామర్ దేవతా సినిమాకు సరికొత్త అందం తీసుకొచ్చింది.